కేసీఆర్ గారికి ఆయనకు ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అతను నన్ను మీ మధ్యలోకి పంపించాడు ఎంపీ అభ్యర్థిగా. మరి అన్న ఇందాక చెప్తా ఉన్నాడు, నా కార్యకర్తల మీదకి ఎవరైనా వస్తే నా ప్రాణం అడ్డంగా పెట్టి నిలబడి పనిచేస్తాను. అన్న మీరు ఒక్కరే కాదు, నీకు తోడు నేను కూడా ఉన్నా. నా కార్యకర్తలు నా కార్యకర్తలు మనం ఇద్దరం ఒక జోడెడ్ల లాగా మనం ముందుకెళ్ళి మన కార్యకర్తలను కాపాడుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో 10 సంవత్సరాలు BB Patil గారు మన పార్టీలో ఎవరో తెలియని వ్యక్తిని అన్న సీనన్న మరి హనుమంత్ అన్న ఇద్దరు తీసుకుపోయి కేసీఆర్ దగ్గర టికెట్ ఇప్పించి గెలిపించి, ఎన్నడూ కూడా తెలుగు భాష సరిగా మాట్లాడని వ్యక్తి, మీలో కార్యకర్తలు ఎవరో గుర్తుపట్టని వ్యక్తి, మీ గ్రామంలో మీ మండలంలో ఒక లీడర్ పేరు చెప్పమంటే ఎవరు చెప్పడు, అట్లాంటి వ్యక్తిని ఎంపీగా చేసుకున్నది మన టీఆర్ఎస్ పార్టీ. కానీ నేను అట్లాంటి గాను, నేను ఒక ఉద్యమకారుణ్ణి. 2001 నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ వచ్చే వరకు మీ వెంబడి ఉన్నాను కాబట్టి మంచి చెడు మన కష్ట సుఖాలు అన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మనం ఈరోజు నన్ను ఎందుకు గెలిపించాలని అనుకుంటా ఉన్నారు? వాళ్ళిద్దరే కదా కేంద్రంలో అధికారంలోకి వచ్చేది, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. కానీ మన తెలంగాణ గొంతు యాస భాష వినిపించడానికి పార్లమెంట్లో మన గొంతుగా ఉండాలి మన Zahirabad పార్లమెంట్ నుంచి. మీరు గతంలో చూసారు, తెలంగాణ గురించి కొట్లాడింది ఎవరు? BRS party. 2 ఎంపీలతోటే తెలంగాణ సాధించింది. అందుకనే మనం మన తెలంగాణ భాష గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, యాస గురించి కానీ మన పార్లమెంట్లో మాట వినిపించాలంటే మన నుంచి ఒకరు ఉండాలి. కాబట్టి నన్ను గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మే 13వ తారీఖు నాడు ఎలక్షన్ ఉంది, కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. మరి ఈ ఎంపీ ఎలక్షన్ చాలా ముఖ్యం మీకు. ఇప్పుడు నన్ను గెలిపించుకుంటే రేపు రాబోయే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ జరుగుతాయి కాబట్టి వాటికి బేస్గా అవుతుంది. కాబట్టి జూన్ 4వ తారీఖు ఎలక్షన్ అయిపోయి డిక్లేర్ అయిన తర్వాత ఎంబడే మళ్ళీ ఎలక్షన్ కోడ్లు వస్తాయి మీకు. మీ ఎలక్షన్ కూడా ఈ ఎలక్షన్ ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన మన కార్యకర్త ఎవరు ఉన్నారు, మనోరు ఎవరు ఉన్నారు, మంది ఎవరు ఉన్నారు, అందరినీ మన పక్కన చేర్చుకొని మీరు ఒకటే గుర్తుపెట్టుకొని నేను చెప్పేది ఈరోజు, రేపు రాబోయే రోజుల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీసీలు కానీ అన్ని బీఆర్ఎస్ ఉంటాయి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏ హామీ కూడా నెరవేర్చలే.
మీకు రైతు బంధు వచ్చిందా ఎవరికన్నా? 3 ఎకరాల కంటే ఎవరికి ఎక్కువ. మనం రైతు బంధు వేస్తా అంటే వాళ్ళు ఆపిర్రు. అందుకని కేసీఆర్ మాట మీద ఉండు కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎప్పుడు తెచ్చుకుందామని మీరందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మన ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండి మరి ఎవరో మందుకో డబ్బుకో మభ్య పెడితే మనం పోవద్దు, మన అస్తిత్వం కోల్పోవద్దు. మనం అందరం ఒక ఏకగడ్డగా ఉండి 13వ తారీఖు కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.